Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్కి అయితే మన ప్రస్తుతానికి బాలరెడ్డి గారు అయితే రెండు జతలు తూర్పు జాతి ఎద్దులు అయితే తేవడం జరిగింది. ప్రస్తుతానికి ఒక జత అయితే బండి నుంచి దిగింది, మరొక జత అయితే దిగుతుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. ఒకటి రెండు వండ్లు, ఒకటి పాల పండ్లు ఉందంట ప్రస్తుతానికి. మరి ఇప్పుడే మార్కెట్లోకి వస్తున్నాయి.
అలీరా దాన్ని
ఏతదంటే నాలుగు గంటలు ఉంది, మూడు మూడు ఉంది నిలువు. నాలుగు గంటలు ఉంది. పట్టుకొట్టిర్రు.
ఉంది. ఉంటే పైన అయితే ఆటోడు ఇప్పుడు వస్తా అప్పుడు వస్తా అని ఇవాళ కొంచెం
ఆటో లేట్ అయింది మొత్తానికి, ఎలా మార్కెట్కి లేట్ అయ్యి వచ్చిండు, ఎనిమిదిన్నరకు వచ్చిండు ఈరోజు.
ఏం చేస్తాం, ఇంకా అక్కడ ట్రిప్పులు ఉన్నాయి వానికి.
ఆల్రెడీనా ఏం రేటు ఉన్నాయి అవి? ఏం రేటు ఉన్నాయి ఇవి? ఏం రేటు ఉన్నాయి
అవేనా అవి తొంభై రెండు చెప్పిన,
ఇవి? ఇవి తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌజండ్ చెప్తున్నారు ఇవి. అవి
ఇవి డెబ్బై ఎనిమిది చెప్పిన.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. ఒకటి వచ్చేసి రెండు వాళ్ళు, ఒకటి పాల పాలనే ఉందంట మరి.
డెబ్బై ఎనిమిది తొంభై ఐదు.
ఏ బాగున్నావా?
ఏం పడతావు కట్టే జతనే కట్టేసి.
టక టక్ తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది
Okay okay.
ఇది ఇప్పుడు మొలిచింది, అది ఏలే
ఇది ఇప్పుడిప్పుడే వస్తుందంట రెండు వందలకు, అవతలది వచ్చేసి పాల పండ్లో ఉంది.
మెడలు కాదు, మెడమన్న కట్టు, బండి అన్న కట్టు. కావాలంటే అక్కడ ఉంటుంది శ్రీరంగపురం ఉన్నది బండి కట్టు. ఐదారు మంది ఎక్కి పోతేనే పైసలు, పోకపోతే వద్దు. నేనేం కొత్త నేను కాను. పది నువ్వు ఒక ఐదు ఆరు మందిని ఎక్కి యా బాటకు పెడతావు పెట్టు. మంచిని పడితే అంటే మనం అన్న నీకు కావాలంటే బండి కట్టి పెట్టు.